ముఖ్యమంత్రి జగన్ నర్సరావుపేట పార్లమెంటుకు మాజీ మంత్రి అనిల్ కుమార్ను పేరు ఖరారు చేయటం హర్షించదగ్గ విషయమని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. బీసీల నియోజకవర్గాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. నర్సరావుపేట సీటు బీసీ వర్గానికిచ్చి ముఖ్యమంత్రి బీసీలకు పెద్దపీట వేశారన్నారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు గౌరవం ఇచ్చారు. మాజీ మంత్రి అనిల్ విశ్వాసపాత్రుడు. వైసీపీని మాజీ మంత్రి అనిల్ రాబోయే రోజుల్లో అధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణ దేవరాయలు సీటు ఇవ్వలేదని బయటకు వెళ్లటం జరిగిందని ప్రచారం అవాస్తవం. కృష్ణదేవరాయలను గుంటూరు వెళ్లమని ముఖ్యమంత్రి ఆదేశించారు. 2019లోనే శ్రీకృష్ణదేవరాయలని గుంటూరు వెళ్లమని ముఖ్యమంత్రి జగన్ ఆదేశించారు. ఓడిపోతే రాజ్యసభ ఇస్తామని ముఖ్యమంత్రి జగన్ హామీ ఇచ్చారు.
మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, నాకన్నా ముందు ఇరిగేషన్ మంత్రిగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నటువంటి వ్యక్తి, నెల్లూరులో 2 సార్లు గెలుపొందినటువంటి వ్యక్తి, విశ్వాస పాత్రుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నిలబడమంటే అక్కడ నిలబడేటటువంటి వ్యక్తి, మళ్ళీ వెనుదిరిగేటటువంటి వ్యక్తి కాదు, ధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి, ఏ సమస్యనైనా ఎదుర్కోగలిగిన సత్తా కలిగినటువంటి యువకుడు డాక్టర్ అనిల్ యాదవ్. ఆయన రావడం మన ప్రాంతానికి చాలా శుభసూచకమని, 7 నియోజకవర్గాలు గెలుపొందటమే కాదు, పార్లమెంటు కూడా అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిపించే విధంగా రాష్ట్ర మన ప్రజానీకం, ముఖ్యంగా పల్నాడులో ఉన్నటువంటి ప్రజానీకం, నర్సరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం ఆనందంగా ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని బలపరిచి దేశానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా నేను మీ ద్వారా మన నియోజకవర్గ ప్రజానీకానికి, బీసీ వర్గాలకి కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నానని మనవి చేస్తున్నాను. త్వరలోనే శాసనసభ అయిపోయిన తర్వాత అనిల్ యాదవ్ గారు సుమారుగా 14, 15, 16 తారీఖుల్లో వచ్చి ఇక్కడ అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా ఆఫీసులు ఎస్టాబ్లిష్ చేసుకొని పని మొదలుపెట్టే కార్యక్రమం. ఇంతకుముందు మన పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఆయనకేదో టిక్కెట్టు ఇవ్వనన్నారని వెళ్ళిపోయారనేటువంటి మాట ప్రచారం జరుగుతూ ఉంది. ఇది సరైనటువంటి ప్రచారం కాదని మనం చేస్తున్నాం. శ్రీకృష్ణదేవరాయలు గారు మనకు పార్లమెంట్ సభ్యులుగా మనం అందరం గెలిపించుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణదేవరాయలు గారితో చాలా వివరంగా మాట్లాడారు. ఎందుకంటే ఇది బీసీకి ఇవ్వాలని నేను భావిస్తున్నాను, మీరు గుంటూరు పార్లమెంటుకు వెళ్ళండి అని ఆయనకు సలహా ఇచ్చారు. మీరు గుంటూరు పార్లమెంటుకు వెళితే గెలుస్తారని కూడా చెప్పారు. గుంటూరు పార్లమెంటు చాలా కష్టమని, నేను అక్కడ గెలవలేనని ఆయనకు వివరించాడు. మీరు అధైర్యపడవలసిన అవసరం లేదు, డెఫినెట్గా గుంటూరు పార్లమెంట్ కూడా గెలుస్తాం, మీరు ఎంపీ అవుతారు అని పదే పదే ఆయన కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు.